Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
జగన్ గారి పరిపాలన ఈ 4.5 ఏళ్ల పరిపాలన ఎలా ఉంది మేడం?
సూపర్‌గా ఉంది మేడం.
ఎందుకు సూపర్గా ఉందనుకుంటున్నారు?
ఎందుకు సూపర్‌గా ఉందంటే జగనన్న పేదోళ్ళని బాగా ఆదరించారు. లేనోళ్ళు మాలాంటోళ్ళకి ఇల్లులు లేనోళ్ళకి ఇల్లులు ఇచ్చారు. భర్తలు లేనోళ్ళకి పెన్షను టైం టు టైము అన్నీ మంచిగా చేశారు. అసలు ఆయన గురించి చెప్పుకోవడానికి లేదు మాటలు. అంత బాగా చేశాడు.
మరి పెన్షన్స్ అంటున్నారు. మరి పెన్షన్లు చూసుకున్నట్టయితే గతంలో ఇంతకు ముందు నెల వరకు ఫస్ట్ తారీఖే తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు వాలంటరీ వ్యవస్థ. మరి ఈ నెల ఏమో వాలంటరీ వ్యవస్థను ఆపేశారు. మరి దీనివల్ల ఇబ్బందులు పడుతున్నారండి ఏమన్నా ఎవరైనా వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, వితంతులు కానీ, వెళ్ళలేని వాళ్ళు కానీ ఎవరైనా
ఉన్నారు మేడం. జగనన్న తప్పేం లేదు. జగనన్న టయానికి పంపిస్తాడు. కేవలం ఏంటంటే జగనన్న ఇలాగ ఆపితే చంద్రబాబు గారు జగనన్న మీద వీళ్ళంతా జగనన్న మీద పడతారని చెప్పి ఇలా చేశాడు. కానీ వస్తాయి మా జగనన్న, మాకు మా డబ్బులు మాకు వస్తాయి రేపు, ఇబ్బంది ఏం లేదు.
మీకు వస్తాయి, మీ డబ్బులు మీకే వస్తాయి. పెన్షన్ అనేది ఎవరి వాళ్ళకే పంపిస్తారు. కానీ గతంలో వాలంటరీ వ్యవస్థ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు వీళ్ళు వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. మరి ఇది ఎలా చూస్తారు పేద ప్రజలు?
అదేం లేదు. మా పేద ప్రజలైతే జగనన్ననైతే ఏమి విమర్శించరు. ఎందుకంటే ఇది చేసింది తప్పు చంద్రబాబు. చంద్రబాబు తప్పు చేసి మా జగనన్న మీద రుద్దాడు. ఎందుకంటే ఇలాగన్నా ఓటింగ్ రాకుండా ఉంటుందేమోనన్నట్టు చేసుకొచ్చాడు. అదేం లేదు, మా ప్రజలందరికీ తెలుసు. కాకపోతే ఇప్పుడు బాధపడుతుంది ఏంటంటే మాలాంటి వాళ్ళు నడిచి వెళ్తారు, ఓకే కాదనట్లేదు. ఇళ్ళల్లో ఉన్న ముసలోళ్ళు వెళ్ళలేరు కదమ్మా, వెళ్ళలేరు. అప్పుడు ఏంటి పరిస్థితి? ఇలా చేస్తే నేను గెలవచ్చు, ఆయన గెలవడన్న ఇదితో, ఆయనకి చేత కాదు, ఆయన ఓడిపోతాడన్న బాధతో భయంతో ఒక్కళ్ళకి ముగ్గురిని కలుపుకొని జట్టుగా ఇంకా ఆయన భయపడుతున్నాడు. ఆ భయం ఎందుకు మరి? వెళ్ళి నువ్వు ఇది ఓటు కమిషనర్కి ఎందుకు ఇవ్వాలి, కంప్లైంట్ ఎందుకు ఇవ్వాలి? నువ్వే ఇచ్చావు, మళ్ళీ మా జగనన్న మీద బురద చేస్తున్నావు. అది తప్పు. మా జగనన్న అయితే చేయలే. మా జగనన్న ఈ 5 సంవత్సరాల నుంచి ఇంటింటికి పేద ప్రజలకి పెన్షన్ తెల్లవారుజామున 5ంటికి కూడా ఇస్తారు. లేదు మేమన్నా అంచెంత అవసరమయ్యి ఊర్లో వెళ్ళాలమ్మా అంటే 3ంటికి కూడా ఇచ్చారండి వాలంటీర్స్. ఆయన హయాంలో ఏమి ఇచ్చారు? ఆయన హయాంలో ఇక్కడి నుంచి ఈ రోడ్డు చివరి నుంచి ఆ రోడ్డు చివరి దాకా ఎండల్లో నా మధ్యాహ్నం 1 గంటకు కూడా నుంచునేవాళ్ళు, కళ్ళు తిరిగి పడిపోయిన వాళ్ళు ఉన్నారు, జుట్లు జుట్లు పట్టుకుని కొట్టుకున్నారు. కానీ ఆ టైంలో ఆర్పీలు కూడా బాగా ఎక్కువ చేశారు. బాగా ఆర్పీలు కూడా అసలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు లేడీస్ని మాట్లాడడం, బిహేవియర్గా చేసి కుర్చీలు విసిరేసి ఏ ఇవ్వం వెళ్ళిపోండి అని బండముండలు అలాంటి మాటలు కూడా అన్న వాళ్ళు ఉన్నారు ఆర్పీలు. ఇప్పుడు జగనన్న హయాంలో ఒక్కళ్ళు ఒక మాట అనటానికి లేదు. మేము తెల్లారి నిద్రలు కూడా లేకట్లేదు, మా ఇళ్ళ ముందుకు వచ్చి తలుపులు కొట్టి జగనన్న మాకు పెన్షన్లు ఇస్తున్నాడు. అది వాడు ఎక్కడ గెలవడని ఈ చంద్రబాబు గెలవడని చెప్పి మా జగనన్న మీద అలా చేస్తున్నాడు.
మరి ఇప్పుడు ఇది రంజాన్ నెల కదమ్మా, మరి గత ప్రభుత్వంలో రంజాన్ తోఫా అని ఇచ్చేవాళ్ళు, మరి ఇప్పుడు ఇస్తున్నారమ్మా?
ఇప్పుడు ఇవ్వట్లేదు. ఇవ్వకపోయినా మా జగనన్న ఇదివరకు చంద్రబాబు అయిన తోఫా ఏమిచ్చాడండి? అన్ని పురుగులు ఇచ్చాడు, క్యాష్ని బట్టి ఇచ్చాడు, అన్ని క్యాష్లకి ఇవ్వలేదుగా.
ఏమి ఇచ్చేవాళ్ళండి అసలు?
అప్పుడు ఏది బెల్లము, ఒక 100 గ్రాముల బెల్లం, ఒక నెయ్యి ప్యాకెటు, సేమియా, గోధుమ పిండి, పంచదార, అంతే.
అంతే.
అది ముస్లిమ్స్కి క్రిస్టియన్ కన్నా అన్ని క్యాస్ట్ల వాళ్ళకి ఇవ్వట్లేదుగా. ఇస్తే అందరికి ఇవ్వాలి, లేకపోతే మానేయాలి. మా జగనన్న అలా కాదు, ఇస్తే అందరికి ఇస్తాడు, లేకపోతే లేదు. అసలు మా జగనన్న తోఫా ఇవ్వకపోయినా మాకు ఇష్టమే, మాకు అది.
ఓకే అండి, సరే. మళ్ళీ రాబోయే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
జగనన్నే గెలుస్తాడు, సింగల్గా వస్తాడు. అది
మరి చంద్రబాబు నాయుడు గారు ఓడిస్తానంటున్నారు కదా.
ఆయన ఇంకో నలుగురు పొత్తులు కలుపుకున్నా ఆయనే ఓడిపోతాడు, మా జగనన్నే గెలుస్తాడు.
ఆయనే కాకుండా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా జగన్ను ఓడిస్తాను, జగన్ గద్దె దించడమే నా లక్ష్యం అంటున్నారు కదా.
పవన్ కళ్యాణ్ గారు అవన్నీ సినిమా డైలాగులు, సినిమాల్లో పాటించండి ఆయన డైలాగులు. ఆ సినిమాల్లో అయితే ఆయన అంటే మాకు అభిమానమే, రాజకీయంలో ఆయన అంటే అసలు అభిమానమే లేదు. ఆయన ఏదన్నా ఉంటే రాజకీయం సినిమాల్లో చూసుకోమనండి. ఆయనకి ఎందుకు ఈ రాజకీయాలు? చక్కగా వెళ్ళి సినిమాల్లో చేసుకోక. వాళ్ళ అన్నగారు నుంచున్నారు చిరంజీవి గారు ఒకప్పుడు, ఏం చేశారు అంటే సినిమాల్లో చేసినట్టు చేద్దాం అనుకున్నారు, ఆయనకి కుదరలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చాడు, ఏం చేశాడు? ఎక్కడో వెళ్ళి పిఠాపురంలో కూర్చొని ఇక్కడ నేను గెలిపిస్తా అక్కడ ఆయన ఊళ్ళో ఆయనకే సీట్లు వాళ్ళు ఓట్లు పడలేదు, వెళ్ళి పిఠాపురంలో గెలిపిస్తాడా?
మరి ఇప్పుడు పిఠాపురంలో గెలుస్తారంటారా పవన్ కళ్యాణ్ గారు?
ఆయన చూసుకోమానండి. ఆయన అసలు ఎక్కడా గెలవడండి. ఈ చంద్రబాబు గెలవడు, వీళ్ళందరినీ పెట్టుకుంటే ఈయన గెలవడు, వాళ్ళు గెలవరు, ఎవ్వరు గెలవరు. జగనన్న వస్తాడండి. ఎందుకంటే పేద ప్రజలకు అంతా మంచిగా చేశాడు. ఇప్పుడు మాకు ఇల్లు లేదు, నా పెళ్ళై 18 సంవత్సరాలు అయింది, మాకనేది ఇల్లు లేదు. మరి చంద్రబాబు హయాంలో మేము ఇళ్ళకి డబ్బులు కట్టాం, మాకు ఒక రూపాయి ఏది ఇల్లు వచ్చింది, ఏది లేదు మాకు. ఇప్పుడు ఏం చేశాడు మా జగనన్న వచ్చినా మాకు ఇల్లు వచ్చింది, సింగిల్ హౌసెస్. అవి రేపు రోజు సపోజ్ చెప్తున్నా, మా పరిస్థితులను బట్టి మాకు అది 9 లక్షలు అంటే మాకు ఎక్కువే. అది మేము మాకు ఇక్కడ ఉన్న వాల్యుయేషన్ 9 లక్షలు అండి ఆ ఇల్లు మాకు ఇచ్చింది. ఆ 9 లక్షలు పెట్టి మేము కొనుక్కోగలుగుతామా?
కొనుక్కోలేదు.
ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకొని తినేవాళ్ళం మేము. ఏం తెచ్చుకుంటాం? జగనన్న వచ్చిన కాడి నుంచి పేదలకి మంచే చేశాడు కానీ చెడేం చేయలేదు. చంద్రబాబు వచ్చిన కాడి నుంచి చేస్తాడు, ఉద్యోగాలు ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయడము, లేకపోతే రోడ్లు బాగా చేపించడం, ఆ చెట్లకి రంగులు వేయించడం, ఇవే చేస్తాడు.
మరి ఉద్యోగాలు కూడా కావాలి కదండి, ఉద్యోగాలు కావాలి, రోడ్లు కూడా కావాలి కదా.
ఉద్యోగాలు జగనన్న ఇస్తున్నాడు కావాలి, ఇప్పుడు కావాలని నేను అట్లా ఆయన చేసేది అదే, ఇస్తానని ఒక మాట అంటాడు, ఆ మాట మీద నిలబడడు. నిలబడిన రోజులేగి ఇప్పుడు జగనన్నను చూసి నేను 3000 ఫంక్షన్ నన్ను చూసి పెంచాడు మీ జగనన్న అంటున్నాడు. ఎందుకు పెంచాడు? జగనన్నే ముందన్నారు 3000, తర్వాతే వీళ్ళు అన్నారు 3000 రూపాయల ఫంక్షన్ మేము ఇస్తామని. అవన్నీ చేతగాని మాటలు, చేతగాక బాబుకి కొడుక్కి ఊరూరు తిరిగి జగనన్న మీద ఇలా చెప్పుకొని తిరుగుతున్నారు.
మరి మంగళగిరిలో లోకేష్ గారు పోటీ చేస్తున్నారు, మరి లోకేష్ గారు గెలుస్తారంటారా?
చేస్తున్నాడు లోకేష్. ఎందుకు ఇంటింటికి వెళ్ళి ఆడవాళ్ళ చెంగుల్లో ఒక 50,000 40,000 పెట్టేస్తే గెలుస్తాడు. ఎందుకు గెలవడు? ఆ 50,000 40,000 ముద్ర శుద్ధిగా వాళ్ళు తీసేసుకొని వీళ్ళు జగనన్న కొట్టేస్తారు.